Hi friends, welcome back to my channel, welcome back to one more vlog అండి. <laughs> సో వీడియో స్టార్ట్ చేయగానే Triansh పరిగెట్టుకుంటూ వచ్చేసాడు అక్కడి నుంచి. హాయ్ చెప్పు, హాయ్ మమ్మ, hi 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 hi, say hi, say hi, hi hi. స్లోగా చెప్తున్నాడు ఏంటో. ఓకే, ఇవాళ అయితే సండే అండి. యాక్చువల్లీ త్రీ డేస్ అయింది హేమచంద్ వెళ్ళి. ఇవాళ ఫోర్త్ మే, త్రీ డేస్ అయింది హేమచంద్ వెళ్ళి. కానీ మేమిద్దరం అసలు ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉన్నామన్నమాట ఈ త్రీ డేస్. సో నిన్నటి నుంచి కొంచెం బయటికి వెళ్దాం, మరి ఇంట్లో ఏదో చాలా డల్గా అనిపిస్తుంది, ఎవరు లేకపోయేసరికి కొంచెం అట్లా ఉంటుంది కదా. సో అట్లా ఉందన్నమాట. ఒక పర్సన్ వెళ్ళిపోతే మనకి కొంచెం ఏంటో ఉండేది, ఎక్కువసేపు ఉండడు ఇంట్లో, బట్ స్టిల్ సమ్ ఉన్నంతసేపు ఏదో కబుర్లు చెప్పుకుంటూ, అండ్ that ఇక్కడ ఉన్నా కానీ ఫోన్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి సో అంత తెలియదు. ఇప్పుడే వెళ్ళిపోయేసరికి అక్కడి నుంచి ఫోన్ చేయడం కూడా కుదరదు కదా, షాపింగ్స్ అవి ఇవి ఉంటాయి. సో అట్లా ఉందన్నమాట. సో త్రీ డేస్ ఇంకా ఇంట్లోనే ఉన్నాము నేను Triansh, ఎక్కడికి వెళ్ళలేదు. నిన్న నైట్ మాత్రం కొంచెం బయటికి వెళ్ళి అలా తిరిగేసి వచ్చాం. ఇంకా ఇవాళ అయితే జస్ట్ అట్లా షాపింగ్కి వెళ్దాం అనుకుంటున్నాం. షాపింగ్ అంటే పెద్ద షాపింగ్ ఏం కాదులేండి, బట్ జస్ట్ చూస్తా, ఏమైనా నచ్చితే తీసుకుంటా. బట్ నార్మల్గా ఫస్ట్ అయితే తిరుగుదామని అనుకుంటున్నా అంతే. సో మరీ ఇంట్లో ఉండి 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 బోర్ కొడుతుంది, ఫుడ్ కూడా సరిగ్గా వండుకోవట్లేదు. సో ఉన్నవే, ఎందుకంటే ఇద్దరమే కదా, ఎంత వండుతున్నా అంత అయిపోతుంది. సో ఉన్నవే మళ్ళీ సాయంత్రానికి, మళ్ళీ రేపటికి ఇట్లా అవుతుంది అనమాట. సో సరదాగా అలా ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకుంటున్నాం. ఎక్కడో దూరం కూడా వెళ్ళంలేండి, జస్ట్ ఇక్కడ ఇల్ఫోర్డ్లోనే తిరుగుతా అంతే. చిన్న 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 పనులు ఉన్నాయి, సో అవి ఫినిష్ చేసేసుకొని ఆ తర్వాత యాక్చువల్ పనులు ఉన్నా కానీ అట్లా పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నాను నేను. సో అట్లా కాదు చేద్దాం అని చెప్పేసి ఇవాళ వెళ్తే రేపటి నుంచి ఇంకా త్రియాంష్ని చిల్డ్రన్స్ సెంటర్కి తీసుకెళ్తా. ఇవాళ సండే కదా. ఏమైంది, what happen? చూడు వీడియో షూట్ చేద్దాం. ఓకే, that త్రియాంష్కి నీకు బ్యాడ్ బాయ్ అంటారు, నువ్వు అట్లా ఏడిస్తే చూడు. త్రియాంష్కి యాక్చువల్గా నిద్ర వస్తుంది, సో ఇంకా పడుకుంటాడు కాబట్టి షాపింగ్ అనుకుంటున్నాను నేను, లేకపోతే అసలు షాపింగ్కి వెళ్ళను. వెళ్తే ఇంకా గోల్ గోల్ చేస్తాడు, బయటకు వచ్చేస్తా అంటాడు, బోర్ బోర్ కొడుతుందేమో మరి షాపింగ్లో పాపం. సో ఇంకా గోల్ చేసేస్తాడు, బయట తిరగాలి, తిరుగుతాడు కింద వదిలేస్తా, కానీ నేను ఇంకా షాపింగ్ మానేసి ఎతుక్కుంటా ఉండాలన్నమాట. సో అందుకని చెప్పి త్రియాంష్కి ఇప్పుడు ఎలాగో స్లీపింగ్ టైమే ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అయింది, ట్వెల్వ్ థర్టీకే పడుకుంటాడు నార్మల్గా, twelve thirty to one. So ఇంకా స్ట్రోలర్లో పడుకోబెట్టి బయటకు అలా వెళ్తూ ఉంటే దారిలో నిద్రపోతాడు కదా అనేసి ఇంకా ఈ టైం సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
షాపింగ్కి వెళ్దాం అనుకున్నా కదండి, సో కంఫర్ట్ ఉంటుందా లేదా అనిపించింది నాకు. ఫ్రాక్ వేసుకున్నా కదా, సో అందుకనే డ్రెస్ అయితే చేంజ్ చేసుకొచ్చేసాను. సో that T shirt అయితే కొంచెం ఈజీగా ఉంటుంది ఏదైనా డ్రెస్ సెలెక్ట్ చేసుకొని చేంజ్ చేసుకోవడానికి అన్నట్టుగా ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాను అనమాట. ఇంకా బుడ్డిగాడికి అయితే అసలు బయటికి వెళ్దామని స్టార్ట్ చేశాను అంటే ఆ షూ వేసి బయటికి వెళ్ళి స్ట్రోలర్లో కూర్చోబెట్టేదాకా గోల గోల చేస్తూ ఉంటాడు. ఇంకా నేనైతే త్రియాంష్ని కూర్చోబెట్టి ఫస్ట్ ఇంకా కూర్చోపెట్టాక గుర్తొచ్చింది నాకు బాటిల్ అవన్నీ రెడీ చేసుకోలేదని. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి అన్నీ తీసుకొచ్చాను. అసలు ఇంకా స్ట్రోలర్లో కూర్చున్నాడంటే ఫస్ట్ బయటకు వెళ్ళిపోవాలన్నమాట. ముందంతా షూ వేయమని గోల్ చేస్తాడు, షూ వేసాకేమో స్ట్రోలర్ అంటాడు, స్ట్రోలర్లో కూర్చుంటే ఇంకా బయటకు వెళ్ళిపోవాలంటాడు. సో ఇదే పని. That three days అయిందిలేండి బయటకు వెళ్ళి కూడా. సో అందుకనే ఇంకా కొంచెం క్రాంకీగా ఉన్నాడు, బయటకు ఎలా అన్నా వెళ్ళాలి అని. Trianshకి అస్సలు ఇంట్లో ఉండాలి అంటే చాలా కష్టం అనమాట. డేలో ఒక్క రోజైనా ఊరికే అలా తిప్పొచ్చినా చాలు హ్యాపీ ఫీల్ అయిపోతాడు. ఇంకా అలా కూర్చోబెడితే మాత్రం ఇంట్లో అస్సలు ఉండలేడు. ఇంకా టాయ్ అంటే Trianshకి చాలా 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 ఇష్టం. ఎంత ముద్దు చేసుకుంటాడో, భలే పట్టుకుంటాడు, భలే క్యూట్గా అనిపిస్తుంది నాకైతే. దాంతో బాగా ఆడుకుంటాడు. అందుకే స్ట్రోలర్లో పెడతా. కొంచెం స్ట్రోలర్లో ఎప్పుడైనా క్రాంకీ అయినప్పుడు అలాగా ఆ టాయ్ చూపించి ఆపచ్చు అన్నట్టుగా స్ట్రోలర్లో పెడతా. సో బయటకు వెళ్ళినప్పుడు దాన్ని పట్టుకొని దానికి జో కొడుతూ ఉంటాడు, దాన్ని ఆడిస్తూ ఉంటాడు, భలే ముద్దు ముద్దుగా చూసుకుంటాడు. దట్టు నిద్ర కూడా వస్తుందండి Trianshకి, అందుకనే కొంచెం క్రాంకీగా ఉన్నాడు అనమాట. సో ఇంకా నేను ఇదే మంచి టైం అన్నట్టు నేను వెళ్తూ ఉంటాను. నిద్రపోతే నేను హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు అని అనుకున్నా. ఇంకా చూడాలి ఎంతవరకు నిద్రపోతాడో ఏమో. కాకపోతే ఇంకొక మైనస్ ఏంటంటే బయటకు వెళ్ళంగానే కూర్చొని చూస్తూ ఉంటాడు. లైక్ బయటకు వచ్చాడు కదా, సో అందరినీ చూడాలి ఇంకా ఆ ఫేస్లో ఉంటాడనమాట. సో పడుకుంటాడో లేదో అనే డౌట్ కూడా ఉంది. బట్ ఇంకా క్రాంకీగానే ఉన్నాడు కాబట్టి నిద్రపోతాడని అనుకుంటున్నాను మ్యాక్సిమం. ఎక్కువ దూరం ఏం వెళ్ళను కాబట్టి ఎక్కువ ఫుడ్ అవన్నీ ఏం ప్యాక్ చేసుకోవట్లేదండి. నార్మల్గా అయితే చిల్డ్రన్స్ సెంటర్కి కూడా తీసుకెళ్ళి చాలా రోజులు అయిపోయింది. లైక్ లాస్ట్ వీక్ ఏమో ఈస్టర్ హాలిడేస్ వచ్చాయి, అండ్ దాని తర్వాత ఏమో హేమచంద్ వెళ్తున్నారు కాబట్టి షాపింగ్ అండ్ ప్యాకింగ్, వాళ్ళ డాడీని పంపించాక టూ డేస్ మేమిద్దరం రెస్ట్ తీసుకొని ఇలా చిల్డ్రన్స్ సెంటర్కి వెళ్ళిపోయి కూడా టూ వీక్స్ అవుతుంది. హాలిడేస్ రాకుండా ఉండుంటే కంటిన్యూషన్ వెళ్ళే వాళ్ళం, maybe two three days gap వచ్చేదేమో కానీ కంటిన్యూషన్ వెళ్ళేవాళ్ళం. ఇంకా హాలిడేస్ ఈస్టర్ హాలిడేస్ ఇవ్వడం వల్ల అలా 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 గ్యాప్ పెరిగిపోయింది. Trianshకి కూడా ఇంట్లో ఉండి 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 చాలా చిరాగ్గా ఉంటాడు. నేను బిఫోర్ కూడా గమనించాను అనమాట. చిల్డ్రన్స్ సెంటర్కి మార్నింగే తీసుకెళ్తే చాలా యాక్టివ్గా ఉంటాడు. If in case తీసుకెళ్ళకపోతే కొంచెం క్రాంకీ క్రాంకీగా బిహేవ్ చేస్తాడనమాట. సో అందుకనే మళ్ళీ ఇంకా హౌస్ షిఫ్ట్ అయ్యాక కూడా కొంచెం సెట్ చేసుకొని మళ్ళీ చిల్డ్రన్స్ సెంటర్కి స్టార్ట్ చేసి రెగ్యులర్గా తీసుకెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు గ్యాప్ వచ్చేసింది. సో ఇంకా ఇవాళతో సండే అయిపోయింది కదండి, రేపు మండే నుంచి అయితే రెగ్యులర్గా తీసుకెళ్దామని అనుకుంటున్నాను, చూడాలి. ఇంకా బుజ్జిగాడు అయితే పడుకోలేదనమాట నేను వచ్చేటప్పటికి. సరే ఇంకా పడుకోలేదు కదా షాపింగ్ చేసినా ఊరుకోడని చెప్పి ఎక్స్చేంజ్ మాల్కి మాల్లో కింద ఉంటుంది, ఇది ఆల్రెడీ నేను చాలాసార్లు చూపించాలండి, సో అందుకనే ఎక్కువ క్లిప్ కూడా తీయలేదు. సో ఇంకా ఇక్కడ తీసుకొచ్చాను అనమాట. ఈ టైంలో అయితే కొంచెం పిల్లలు తక్కువ ఉంటారు కదా, అందుకని ఇక్కడ తీసుకొచ్చాను. అసలు ఆ దాంట్లో నుంచి దిగడానికి Triansh ఎంత ట్రై చేశాడంటే, యాక్చువల్లీ చిన్న దాంట్లో వేస్తే ఈజీగా దిగిపోతాడు, ఇది పెద్దదనమాట. సో నేను కావాలని వేస్తూ ఉంటాను, పెద్ద దాంట్లో వేస్తే ఎలా దిగుతాడు అంటే తనకు కూడా తెలుస్తూ ఉంటుంది కదా అని చెప్పేసి ట్రై చేసా. మంచిగా దిగాడు, భలే అనిపించింది. ఇంకా షాపింగ్ అయితే చేయలేదండి ఇవాళ, ఇంకా పడుకోలేదు Triansh. సో అందుకని చెప్పి ఇంక ఇంటికి వచ్చేసాను.
ఇంటికి వచ్చాక కూడా చూసారు కదా, ఆడుతున్నాడు, ఇంకా ఆడుతున్నాడు, అస్సలు నిద్రపోలేదు బుడ్డోడు. ఈ మధ్య నిద్ర బాగా తగ్గిపోయింది. మేబీ ఏజ్ పెరిగే కొద్దీ నిద్ర కూడా తగ్గుతూ ఉంటుంది కదా పిల్లలకి, సో అందుకనే అనుకుంటా. ఇంతకుముందు అయితే కొంచెం నైట్ కూడా ఎర్లీగా పడుకుంటాడు ఎయిట్ ఎయిట్ థర్టీకి. ఇప్పుడు కొంచెం నైన్ నైన్ థర్టీ అవుతుంది. మార్నింగ్ కూడా నార్మల్గానే లెగుస్తున్నాడు, ఎయిట్ సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా లెగుస్తున్నాడు. కొంచెం టైమింగ్స్ అవన్నీ కూడా చేంజ్ అయ్యాయి హౌస్ షిఫ్ట్ అయిన దగ్గర నుంచి. ఇంకా ఇక్కడికి వచ్చాక ఆటలు కూడా బాగా ఎక్కువైపోయాయి. సో అందుకనే నిద్ర తగ్గిందేమో అని నాకు స్టార్టింగ్లో డౌట్ వచ్చింది. తర్వాత తర్వాత ఇంకా ఏజ్ పెరుగుతుంది కదా, మేబీ దానికి కూడా తగ్గుండొచ్చని నాకు నేను అనుకుంటున్నా. మరి దేనివల్ల నాకు తెలియదు. బట్ పడుకుంటాడు, ఆఫ్టర్నూన్ పడుకుంటే మంచిగా టూ అవర్స్ పడుకుంటున్నాడు. నైట్ కూడా మంచిగా కంటిన్యూషన్ స్లీప్ ఉంటుంది. సో సరిపోతుందని అనుకుంటున్నా. కాకపోతే పడుకోబెట్టడానికి కొంచెం కష్టపడాలి. రూమ్లోకి రాడనమాట. ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే బెడ్రూమ్లోకి వెళ్తే ఇంకా పడుకోవాలి, హాల్లో ఉంటే ఆడుకోవచ్చు అనుకుంటాడు. సో ఫుల్ ఆడుతున్నాడు, టాయ్స్ అన్నీ కూడా వేసాడు కింద. ఇంకా వచ్చాడు అంటే మొత్తం టాయ్స్ అన్నీ హాల్ మొత్తం వేస్తాడు. ఇంకా ఈ కార్ ఒకటి మంచిగా హెల్ప్ అవుతుంది త్రియాంష్కి, ఫుల్ ఇష్టం అనమాట. అది రిమోట్ కార్ యాక్చువల్లీ. అంత పెద్ద కార్ అసలు ఈ ఏజ్లో నార్మల్గా కొనము, ఆడించము, బట్ ఇంట్లో ఉంది కాబట్టి ఆడిస్తున్నాను అనమాట. సో చిన్న కార్ ఒకటి తీసుకుందామని ఇంకో చిన్న కార్ కూడా తీసుకున్నాను రీసెంట్గానే. కానీ Triansh ఆ చిన్నదానికన్నా పెద్దదానితోనే ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. చిన్న కార్ కూడా ఇష్టం యాక్చువల్లీ, కార్స్ అంటేనే చాలా ఇష్టం త్రియాంష్కి. సో చిన్నది కూడా ఇష్టం. కాకపోతే ఏంటంటే చిన్నదేమో నార్మల్ ఆడించాలని చూస్తాడు కానీ రిమోట్ కార్ లాగా ఆడించాలని అనుకోడు. పెద్దదైతే రిమోట్ కార్ లాగా అలా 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 తిరగడానికి అలా అనుకుంటాడనమాట. కానీ అది కొత్త కొన్న కార్ అయితే అస్సలు నాకు ఇవ్వను కూడా ఇవ్వట్లేదండి, పక్కన పెట్టుకొని దాచుకుంటూ ఉంటాడనమాట. అంత ఇష్టం త్రియాంష్కి కార్స్ అంటే. అసలు కారు ఉంటే చాలు, ఇంకేం అవసరంలా. ఇంకా ఇప్పుడైతే స్ట్రాబెర్రీస్ కట్ చేసేస్తున్నా ఫస్ట్, బుడ్డోడికి ఆకలేస్తూ ఉంటుందని పడుకుంటాడు కదా, సో మిల్క్ తాగాడు ఆల్రెడీ, ఇంకా పడుకుంటాడు కదా అనుకున్నా. ఇంకా బుజ్జోడు పడుకునేటప్పటికి టైం పట్టేలా ఉంది. సో ఇంకా నేను కుకింగ్ కూడా ఏం చేయలేదన్నమాట. యాక్చువల్లీ ఏమవుతుందంటే డైలీ మేము హేమచంద్ వెళ్ళినప్పుడు కుక్ చేసుకున్నాము ఫుడ్, అవే తిన్నాము టూ త్రీ డేస్. Because మా ఇద్దరికి చాలా ఎక్కువైపోతుంది ఇంత చేసినా కానీ. సో ఇంకా అదే తింటున్నాము. లేదు అంటే బయటకు వెళ్ళేది ఒకటి, లైక్ ఒక పూట ఇలా ఒక పూట అలా అలా సంథింగ్ సంథింగ్ చేస్తున్నాం. ఫుడ్ కూడా ప్రాపర్గా ఇప్పటిదాకా కుక్ చేసుకోలేదు. ఇంక ఇవాళ రైస్ అది కుక్ చేద్దామని చెప్పి ఈ గ్యాప్లో స్ట్రాబెర్రీస్ కట్ చేసి ఇస్తున్నా త్రియాంష్కి. ఇంకా ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా స్ట్రాబెర్రీస్ ఒక్కటి ఇస్తే చాలు Triansh హ్యాపీగా పక్కకి వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని తింటాడు, కింద కూడా పడేయకుండా తింటాడు అనమాట చాలా నీట్గా. స్ట్రాబెర్రీస్ ఒకటి, ఆరెంజెస్ ఒకటి చాలా ఇష్టం త్రియాంష్కి. మ్యాక్సిమం అన్ని ఫ్రూట్స్ తింటాడులేండి, చాలా ఇష్టంగానే తింటాడు. ఏ ఫ్రూట్ ఇచ్చినా తింటాడు, రైస్ పెట్టినా ఇంకా మాకు ఫుడ్ కూడా అవసరంలా ఫ్రూట్స్ ఉంటే. సో అంత ఇష్టం త్రియాంష్కి ఫ్రూట్స్ అంటే. కాకపోతే స్ట్రాబెర్రీ ఆరెంజ్ అంటే ఇంకా ఎక్కువ ఇష్టం అనమాట. స్ట్రాబెర్రీ అయితే అసలు ఇంకా పడేయడు. ఆరెంజ్ కొన్ని కొన్ని టేస్ట్ మంచిగా రాకపోతే ఊసేస్తాడు, కానీ స్ట్రాబెర్రీ మాత్రం అసలు మంచిగా తింటాడు. ఇంక ఇప్పుడైతే రైస్ పెడుతున్నానండి. కర్రీస్ ఆల్రెడీ ఉన్నాయన్నమాట. సో ఉన్న కర్రీస్ ఏదో ఒకటి అలా అలా అడ్జస్ట్ చేస్తున్నాను.
సో రైస్ కుక్ చేసేసి ఫ్రిడ్జ్లో ఉన్న కర్రీస్ అన్నీ తీసి బయట పెట్టాలి. కాకపోతే నార్మల్గా అయితే తొందరగా రైస్ కూడా పాడవదు. కాకపోతే ఇప్పుడు ఎండలు బాగానే ఉన్నాయండి. అసలు హేమచంద్ వెళ్ళిన దగ్గర నుంచి ఏమో ఎక్కడ కూడా ఎండలు సూపర్ మండిపోతున్నాయి అనమాట. అక్కడ ఎండ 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 అంటున్నాడు. మా మాకు ఇక్కడ అలాగే ఉంది. తను వెళ్ళిన దగ్గర నుంచి అసలు ఫస్ట్ డే కూడా బయటికి వెళ్ళామన్నమాట. అదే నేను ఈస్టమ్ వెళ్ళానని చెప్పాను కదా. సో ఆ రోజు కూడా అమ్మ అసలు ఎండకి నాకు Trianshకి అసలు ఎందుకు వచ్చాం బయటికి అనిపించింది అనమాట. ఇంకా నేను పక్కన రైస్ రైస్ పెడదామని చూస్తుంటే Triansh ఏమో ఇవన్నీ తీస్తున్నాడు. కాకపోతే ఒక గుడ్ థింగ్ ఏంటంటే అవన్నీ తీస్తాడు, మళ్ళీ అదే విధంగా సేమ్ సర్దేస్తాడు అనమాట. అన్నీ లోపల పెడతాడు. సేమ్ అంటే సేమ్ అంటే ఎలా ఉన్నాయో అలా పెట్టలేదు కానీ అన్నీ తీసి మళ్ళీ లోపల పెడతాడు. సో నేను కూడా అందుకనే పెద్దగా అబ్జెక్ట్ చేయను, ఒక యాక్టివిటీలా ఉంటుందని చెప్పి అలా వదిలేస్తూ ఉంటాను. నేను కిచెన్లో ఏదన్నా వర్క్ చేస్తూ ఉంటే మాత్రం ఈ పని చేస్తూ ఉంటాడు. అండ్ స్టవ్ దగ్గర ఉంటే మాత్రం కన్ఫామ్ ఎత్తుకోమంటాడు. లేదా పక్కన ఇంకేదైనా పని చేస్తుంటే మాత్రం ఇది ఇదే చేస్తాడనమాట. గ్రాసరీస్ అన్నీ తీసి బయట వేయడం, మళ్ళీ అవి తీసి లోపల వేయడం, మళ్ళీ బయట వేయడం, మళ్ళీ లోపల వేయడం, ఇది ఒక ఫుల్ ఆటగా ఆడుకుంటూ ఉంటాడు. ఈ వ్లాగ్ అయితే హేమచంద్ వెళ్ళిన టూ త్రీ డేస్ తర్వాత వ్లాగ్ అండి. సో యాక్చువల్లీ నా బర్త్డే ముందు వ్లాగ్ అనమాట. సో కాకపోతే నేను బర్త్డే వ్లాగ్ తర్వాత పెడుతున్నా. యాక్చువల్లీ షాపింగ్ కూడా బర్త్డే వస్తుంది కదా, సో ఏమన్నా తీసుకుందాం అన్నట్టుగానే వెళ్దాం అనుకున్నా, కానీ కుదరలేదు. ఇంకా రేపు కానీ ఎల్లుండి కానీ వెళ్తాను షాపింగ్కి. సో చిన్నోడు చూసారు కదా, ఇలాంటివి ఇది ఫుడ్ ప్రాసెసర్లోది. ఈ చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ తీసుకెళ్ళి ఆటల్లో వేసుకుంటాడు. కొన్ని కొన్ని ఏమో ఆ టాయ్స్ బ్యాగ్లో వేస్తాడు, కొన్ని ఇలా దాస్తాడు. తర్వాత నేను కూర్చొని ఎత్తుక్కుంటూ ఉంటాను. చూసారు కదా, స్ట్రాబెర్రీ అయితే మంచిగా క్లీన్గా కంప్లీట్ చేశాడు. ఇంకా డిష్ వాషర్లో కూడా సర్దాలి యాక్చువల్లీ, మొత్తం అన్నీ సర్దేసి ఉంచితే నైట్కి అలా వేస్తానన్నమాట, ఆన్ చేస్తాను. నిన్న కూడా యాక్చువల్లీ డిష్ వాషర్ ఆన్ చేయలేదులేండి, అందుకనే కొంచెం ఎక్కువ ఉన్నాయి. కుకింగ్ ఎక్కువ చేయట్లే కదా, సో ఖాళీగానే ఉంది నిన్న, అందుకనే ఇంకా ఎందుకు ఎక్కువ లేనప్పుడు అని చెప్పి ఇంకా ఇవాళ నిన్న కలిపేద్దాం అనేసి అనుకున్నాను. ఇంకా ఇవాళ సండే కదండి, సో యాక్చువల్లీ సండే సండే ఇక్కడ దగ్గరలో జస్ట్ ఫైవ్ మినిట్స్ వాక్లో టెంపుల్ ఉందన్నమాట. సో ఆ టెంపుల్లో హారతి ఇచ్చి భజన చేస్తారు. అండ్ దాని తర్వాత ప్రసాదం భోజనం కూడా పెడతారనమాట. సో ఇంతకుముందు గుడ్ మైస్లో ఉన్నప్పుడు వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకున్నాను, బట్ అస్సలు కుదరలేదు. సో ఇంకా ఇప్పుడు ఇక్కడికి వచ్చాం కదా, అండ్ that ఇద్దరం మంచి ఫ్రెష్ అయ్యాం. సో వెళ్దామని అనుకుంటున్నా ఈవినింగ్, చూడాలి ఇంకెంతవరకు కుదురుతుంది ఏంటి అని, బుడ్డిగాడు ఎంతవరకు సహకరిస్తాడో కూడా చూడాలి. ఇంకా రైస్ అయ్యేలోపు ఎలాగో టైం ఉంది కదండి, సో అందుకనే డిష్ వాషర్లో మొత్తం అన్నీ సర్దేసి ట్యాబ్లెట్ కూడా వేసేసి ఉంచుతున్నా. Because ఇంకా కుకింగ్ అయితే ఏం చేయట్లేదు అనమాట. ఇప్పుడు ఫుడ్ తిని మొత్తం అన్నీ డిష్ వాషర్కి వేసేసి ఆన్ చేసేస్తాను. ఈవినింగ్ మ్యాక్సిమం టెంపుల్కి వెళ్ళాలని అనుకుంటున్నా కాబట్టి ఈలోపు Triansh కూడా పడుకుంటాడు. సో లెగిసాక టెంపుల్కి వెళ్తాం.
సో నేను Triansh అయితే గుడ్ టెంపుల్కి వెళ్ళి వచ్చేసామండి. యాక్చువల్లీ ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట, సండే సండే ఇక్కడ టెంపుల్లో దాన్ని ఏమంటారు, హారతి ఇచ్చి హారతి అండ్ then దాని తర్వాత ప్రసాదం ఉంటుంది. సో ఫుడ్ కూడా అక్కడ పెడతారు అనమాట. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను సండే సండేస్ వెళ్దాము అన్నట్టుగా అనుకుంటూ ఉండేదాన్ని, బట్ కుదరలేదు. అప్పట్లో అస్సలు కూర్చునేవాడు కాదు కదా స్ట్రోలర్లో Triansh. సో ఒకసారి అయితే స్టార్ట్ అయ్యి కూడా వినిపిస్తుందిగా అడిగోలా, సో స్టార్ట్ అయ్యి కూడా ఆగిపోయాను అనమాట. ఇంకా ఇప్పుడు దగ్గరికి వచ్చాం కదా, సో మోస్ట్లీ అంటే ఎవ్రీ సండే వెళ్తా అని చెప్పలేను కానీ వెళ్దామని అనుకుంటున్నాను, చూద్దాం. సో బాగుంటుంది. కాకపోతే నేను హారతి టైం మిస్ అయ్యాను, సో కొంచెం టైం చూసుకోలేదు. అండ్ మా బుడ్డోడితో మేము అనుకున్న టైం కన్నా ముందు అనుకుని వెళ్ళాలి. నేను సెవెన్ ఓ క్లాక్కి లేచి రెడీ అయ్యాను అనమాట. సో అందుకనే హారతి మిస్ అయింది, బట్ ఓకే ఫస్ట్ టైం కదా, సో మనకి టైమింగ్స్ తెలుస్తాయి. సో నెక్స్ట్ టైం నుంచి కొంచెం సెవెన్ ట్వంటీకే హారతి ఇస్తారు, నేను సెవెన్ థర్టీ అనుకున్నా బేసిక్గా. నాకు తెలీదు అసలు ఎంతవరకు ఇవి నా వాయిస్ వినిపిస్తుందో, బుడ్డోడి వాయిస్ అసలు ఫుల్ అరుస్తున్నాడు. సో నా వాయిస్ ఎంతవరకు వినిపిస్తుందో తెలీదండి, ఇంకా చూడాలి. సో ఇప్పుడే జస్ట్ ఇంటికి వచ్చామన్నమాట. ఇంకా Trianshకి ఆల్రెడీ నిద్ర స్టార్ట్ అయింది, ఎయిట్ అయింది టైము. సో ఎయిట్ అవుతుంది, ఇంకా అవలా నిద్ర స్టార్ట్ అయింది. సో ఇంకా కొంచెం సేపు ఇంకేమైనా తింటాడా ఏంటి చూసేసి పడుకోబెట్టేస్తా. అండ్ ఇవాళ మాత్రం చాలా ప్రొడక్టివ్గా గడిచిందని అనుకుంటున్నాను. ఇంకొన్ని పనులు ఉన్నాయి బట్ మిస్ అయ్యాయి, బట్ it's okay. చాలా వరకు అయితే కంప్లీట్ చేసా. అమ్మయ్య, చాలా వరకు అయితే కంప్లీట్ చేశాను అనమాట వర్క్స్. సో సో ఈ ఫ్లోలో వెళ్తే కొంచెం పనులు అవుతూ ఉంటాయి, లేదు అలాగే కూర్చుంటే ఏం అవ్వవు కదా. సో యాక్చువల్లీ షాపింగ్ అనుకున్నానండి ఇవాళ, బట్ అది కుదరలేదు. బుడ్డిగాడు పడుకోలేదనమాట బేసిక్గా. సో పడుకొని ఉంటే నాకు ఏమైనా షాపింగ్ చేద్దామని అనుకున్నా, పడుకోలేదు కదా అని చెప్పి ఇంకా నేను ప్లే ఏరియాకి తీసుకెళ్ళి ఇంకా ఇంటికి తీసుకొచ్చేసాను. సో లెగెస్ ఉన్నప్పుడు షాపింగ్ అంటే పెద్ద లెగెస్ ఉన్నప్పుడు షాపింగ్ అంటే పెద్ద యుద్ధం అనమాట Trianshతో. అందుకని ఇంకా షాపింగ్ ఏం చేయలేదు. సో కుదిరితే రేపు ఎలానా చిల్డ్రన్ సెంటర్కి తీసుకెళ్దామని అనుకుంటున్నా. రేపు ఎంత ప్రొడక్టివ్గా నేను చేస్తానో చూద్దాం. సో మోస్ట్లీ ఇంకా నుంచి వ్లాగ్స్ షూట్ చేస్తానంట. అండ్ చూసారా బుడ్డిగా అరుస్తున్నా అంట. ఎవరమ్మా దాదా దాదా?
యాక్చువల్గా స్ట్రోలర్లో కూర్చోనని కాల్ చేశాడండి ఫస్ట్ వచ్చేటప్పుడు. వెళ్ళేటప్పుడు మంచిగా కూర్చుంటాడు అనమాట. వెళ్ళేటప్పుడు మంచిగా కూర్చుంటాడు అనమాట. కాకపోతే వచ్చేటప్పుడు మాత్రం అస్సలు కూర్చోని అంటాడు. Because బయటకు వెళ్ళేటప్పుడేమో బయటకు వెళ్తున్నాను ఎగ్జైట్మెంట్తో కూర్చుంటాడు. వచ్చేటప్పుడు ఇంకా ఇంటికే అనుకుంటాడో మరి ఎలాగో బయటకు వచ్చేసాక ఇంకెందుకు అనుకుంటాడేమో, సో కూర్చొని అంటాడు. అమ్మయ్యా వచ్చావమ్మ బయటకి. ఎవరు ఎవరున్నారు అని చూస్తున్నాడు అనమాట. నేను మాట్లాడుతుంటే ఎవరున్నారు ఫోన్లో అని చూస్తున్నాడు. అమ్మ అయిపోయింది, ఇంకా వెళ్ళిపోవాలి. సో ఆ టాయ్స్ అన్నీ తీయాలి, మళ్ళీ ఆడాలి. సో అన్నీ ఇందాకే సర్దాను, మళ్ళీ అన్నీ పాడు చేయడానికి రెడీ చేస్తున్నాడు. సో అదనమాట. ఇంకా చూద్దామండి, ఇంకా చాలా చాలా ఐడియాస్ ఉన్నాయి యాక్చువల్గా నాకు చేయడానికి. బట్ మొన్నటిదాకా చెప్పా కదా, సో ఇంకా నుంచి రెగ్యులర్గా రెగ్యులర్గా షూట్ చేస్తా వీడియోస్ అండ్ రెగ్యులర్గా పోస్ట్ కూడా చేస్తా. So that's all for this video అండి. ఇవాళ చాలా మంచిగా గడిచింది. అండ్ షార్ట్ షార్ట్ వీడియోసే, షార్ట్ షార్ట్ వ్లాగ్సే చేస్తున్నానండి. సో తప్పకుండా వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలకే మర్చిపోమాకండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.